వైట్ కాంబినేషన్లో చిన్న చిన్న ఫ్లవర్స్తో చాలా బ్యూటిఫుల్ శారీ తీసుకొచ్చేసాను. మీరు చూడొచ్చు, చాలా చాలా యూనిక్ ఉంటుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. పట్టులో మీకు కలర్ షేడ్ అవుతుంది, ఇలా ఉంటుంది అలా ఉంటుంది, కంప్లైంట్లు ఏముండవు. మీకు ఏ కంప్లైంట్ వచ్చినా పీస్ టు పీస్ రీప్లేస్ ఉంటుంది. ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్లో మొత్తం అంతా కూడా జరీతో నింపేసిన పట్టు sarees అండి. ఫైవ్ నైంటీ నైన్ కలంకారీ బేస్ లో ఉంటుంది అండ్ కాంట్రాస్ట్ పట్టు బోర్డర్ వస్తుంది. మొత్తం అంతా శారీలోనే జరీ థ్రెడ్ ఇచ్చారండి. ఈ శారీ మనం చూడొచ్చు, చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది ఈ శారీ అయితే. డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి, చాలా యూనిక్ ఉంటుంది. దీంతో పాటు మీకు వడ్డానం ఫ్రీ అండి. One ninety rupees, one ninety నూట తొంభై రూపాయలండి. Christmas special sarees white combination లో తీసుకొచ్చాను ఇవి కూడా. సో చెప్పాను కదా, ఎవరైనా స్పెషల్గా ఆర్డర్ కావాలి అంటే మాకు సింగిల్ కలర్లో ఆర్డర్ చేయొచ్చు. ఇలా ఒకే కలర్లో బండిల్ కావాలి అన్నా మీకు అవైలబుల్ ఉంటుంది, లేదు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. హాయ్ హలో నమస్తే, welcome to jr sarees. నేను మీ భార్గవి. ఈ రోజు మనం చూస్తున్నాం బ్యూటిఫుల్ క్రిస్మస్ కలెక్షన్ అండి. సో ఇంకెందుకు ఆలస్యం, మీలో ఎవరికైనా క్రిస్మస్ కలెక్షన్ కావాలి అన్నా, సో బంపర్ ఆఫర్స్ కావాలి అన్నా వెంటనే ఈ వీడియో చూసేయండి. సూపర్ కలెక్షన్ వచ్చేసింది ఈరోజు. అండ్ స్పెషల్గా ఈ వీడియో చూసే వాళ్ళందరికీ కూడా క్రిస్మస్కి స్పెషల్గా ఒకే కలర్ sarees కావాలి అన్నా, లేదు స్పెషల్గా వైట్ sarees కావాలి అన్నా కూడా పర్సనల్గా వీడియో పైన ఉన్న కాల్కి నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మా దగ్గర సపరేట్గా సింగిల్ కలర్ sarees కూడా అవైలబుల్ ఉంటాయండి. అండ్ స్పెషల్గా క్రిస్మస్ కోసం వైట్ sarees కూడా చేయించాము. దానికి సంబంధించిన ఫొటోస్ కానీ లేకపోతే వీడియో కాల్ త్రూ కూడా మీరు చూడొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, కలెక్షన్ చూస్తూ మనం మాట్లాడుకుందాం. చాలా విషయాలు ఉన్నాయి, అంటే సిఓడి ఎలాగా, షిప్పింగ్ ఎలాగా అనేసి. మనకి ఫస్ట్ వచ్చేసి వైట్ వైట్ కాంబినేషన్లో చిన్న చిన్న ఫ్లవర్స్తో చాలా బ్యూటిఫుల్ శారీ తీసుకొచ్చేసాను. మీరు చూడొచ్చు, చాలా చాలా యూనిక్ ఉంటుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మనకి బ్లౌజ్ అనేది ఇట్లా ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. శారీ చూడొచ్చు, చాలా చాలా యూనిక్ ఉంటుంది. చిన్న చిన్న ఫ్లవర్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇందులో వచ్చేసి జస్ట్ మనకి ఫోర్ ఫైవ్ కలర్, అంటే సెట్లో ఎన్ని ఉంటే అన్ని కలర్స్, జస్ట్ నాకు తెలిసి ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉందన్నమాట. సో మనం చూడొచ్చు, orange and purple colour saree మనం ఓపెన్ చేసాము. ఇక్కడ వచ్చేసరికి yellow and parrot green and light pink షేడ్లో కూడా వచ్చేసింది. బాడీ కలర్ వచ్చేసి మనకి ఫైనల్గా వైటే ఉంటుందండి. నెక్స్ట్ మనకి పట్టు sarees కూడా ఉన్నాయి. క్రిస్మస్కి స్పెషల్గా తక్కువ రేట్లో ఆఫర్ కింద తీసుకొచ్చిన పట్టు sarees అండి ఇవి. ఇవి మీరు చూడొచ్చు. ఈ శారీ వచ్చేసి మనకి ఓన్లీ చాలా చాలా తక్కువ ప్రైస్ అండి, five forty nine five forty nine రూపీస్కి ఈ sarees అనేది మీకు అందుబాటులోకి వచ్చేసాయి. మీరు చూడొచ్చు, ఈ పళ్ళు అంతా కూడా మనకి కంప్లీట్గా పట్టుతో వచ్చేస్తుంది అండ్ చాలా చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. మనం చూడొచ్చు.
క్రిస్మస్కి చాలా తక్కువ రేట్లో పట్టు sarees కావాలి అనుకునే వాళ్ళకి. అండ్ ఇంకొకటి కాంచీపురం sarees, లైట్ వెయిట్ sarees అండి. మనం వేర్ చేసుకున్నా కూడా చాలా చాలా బ్యూటిఫుల్ ఉంటాయి. అండ్ మీరు పళ్ళు చూసారు కదా, కంప్లీట్గా జరీతో వచ్చేసింది. శారీ బాడీ అంతా కూడా ఇట్లా పట్టుతో వచ్చేస్తుందండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేపాటికి మనకి బుటీస్ వస్తుంది. చాలా చాలా యూనిక్ కలెక్షన్ అండి. ఇలా మనకి బుటీ స్టైల్ వస్తుంది. Light weight fabric and pure పట్టు అండి. పట్టులో మీకు కలర్ షేడ్ అవుతుంది, ఇలా ఉంటుంది అలా ఉంటుంది, కంప్లైంట్లు ఏముండవు. మీకు ఏ కంప్లైంట్ వచ్చినా పీస్ టు పీస్ రీప్లేస్ ఉంటుంది. అండ్ ఈ బ్రాంచ్ మనకి Ongole లో ఉంటుంది కాబట్టి హ్యాపీగా మీరు స్టోర్కి విజిట్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకి ట్రంక్ రోడ్ అండి, Ambika life style back side ఉంటుంది. చాలా ఈజీ అడ్రస్ అండి. ఫస్ట్ ఫ్లోర్ సచివాలయం ఉంటుంది, సెకండ్ ఫ్లోర్ వచ్చేసి jr sarees ఉంటుంది, కింద లిఫ్ట్ కూడా ఉంటుంది. హ్యాపీగా మీరు లిఫ్ట్లో రావచ్చు. అండ్ ఎవరైనా Ongole చుట్టుపక్కల హండ్రెడ్ కిలోమీటర్స్లో ఎవరైనా ఉన్నట్లయితే హ్యాపీగా స్టోర్కి విజిట్ చేయొచ్చు. అండ్ దానికంటే ఎక్కువ దూరంలో ఉన్న వాళ్ళు మీకు వన్ డే టూ డేస్లో డెలివరీ కావాలంటే ఏపీలో ఎక్కడికైనా టూ డేస్లో డెలివరీ ఉంటుందండి. ఎందుకంటే ఏపీసీ ఆర్టీసీలో కార్గో పార్సిల్ సర్వీస్ అని ఉంటుంది, దాంట్లో మేము పార్సిల్ చేస్తాము. చాలా ఈజీ అండి. అండ్ ఇందులో కలర్స్ చూసేద్దాం మనం, బ్యూటిఫుల్ కలర్స్ అన్నమాట. ఇక్కడ మనకి ఎల్లో కలర్ వచ్చేసింది పర్పుల్ బోర్డర్తో, అండ్ నెక్స్ట్ బ్లూ కలర్ వచ్చేసింది మెరూన్ బోర్డర్తో. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి. అండ్ పర్పుల్ కలర్ వచ్చేసింది రామా కలర్ బోర్డర్తో. జస్ట్ ఫోర్ కలర్ అండి. ఇంత తక్కువ రేటుకి మీకు ఫోర్ కలర్ కాంబినేషన్లో శారీ వచ్చేసింది. చాలా చాలా ప్రీమియం కలెక్షన్ అనమాట. అండ్ నెక్స్ట్ మనం చూస్తున్నాం ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్లో మొత్తం అంతా కూడా జరీతో నింపేసిన పట్టు sarees అండి. ఫైవ్ నైంటీ నైన్. మీరు షోరూమ్కి వెళ్ళినా షాప్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా త్రిబుల్ నైన్ నుంచి ఇంకా పైనే ఉంటుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ ఇలా ఉంటాయి. స్టార్టింగ్ కూడా ఎంత హోల్సేల్ ఇచ్చినా మీకు త్రిబుల్ నైన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల శారీ వచ్చేసి మనం ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్కి ఇస్తున్నామండి. చూడొచ్చు, పళ్ళు అనేది మనకి చాలా బ్యూటిఫుల్గా రామా కలర్ కాంబినేషన్లో ఇచ్చేసారు. అండ్ మనం బై చేసుకుంటే కూడా చాలా చాలా యూనిక్ ఉంటుంది శారీ, చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను బై చేసుకున్న శారీ వచ్చేసి ఇక్కడ ఏదైతే మనం ఓపెన్ చేసామో ఈ శారీ వచ్చేసి మీరు అంతా కూడా డిజైన్ చూడొచ్చు. కలంకారీ బేస్లో ఉంటుంది అండ్ కాంట్రాస్ట్ పట్టు బోర్డర్ వస్తుంది. ఈ శారీ వచ్చేసి మనకి only five ninety nine with six colour matching combo వస్తుందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్ మీరు చూడొచ్చు, చాలా యూనిక్ కలర్స్ ఉంటాయి అన్నీ కూడా. మనకి ఈ sarees అనేది ఈ ప్రైస్ ఓన్లీ క్రిస్మస్ కోసం మనం ఇస్తున్న ఆఫర్ అండి. తర్వాత ప్రైస్ అనేది హెవీగానే ఉంటుంది. జస్ట్ మనం క్రిస్మస్ ఆఫర్ కింద ఈ sarees ఇస్తున్నాము. Five ninety nine rupees only. మీరు షోరూమ్కి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా త్రిపుల్ నైన్ ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, sarees అయితే అద్దరిపోతున్నాయి కదా, వెంటనే ఆర్డర్ పెట్టుకోవాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, వీడియో పైన ఉన్న నెంబర్కి ధనాధన్ ఆర్డర్ పెట్టేయండి. ఇవి వచ్చేసి మనకి వీడియోలో ఎన్ని ఎంత మంది అయితే కస్టమర్స్ ఫస్ట్ కాల్ చేస్తారో వాళ్ళకి మాత్రమే అవైలబుల్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు కూడా అదృష్టం కావాలి అంటే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం వచ్చేసాము లినన్ sarees. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. లినన్ అంటే మామూలు లినన్ కాదండి, పట్టు బోర్డర్తో వచ్చేసాయి క్రిస్మస్కి స్పెషల్గా. ఇది చూడొచ్చు, పళ్ళు అయితే చాలా చాలా బ్యూటిఫుల్ ఉందండి. పెద్ద పెద్ద రోజెస్ ఇచ్చేసారనమాట.
అండ్ శారీ కూడా చూడొచ్చు, ఏ శారీకి ఆ శారీ నిజంగా చెప్తున్నా అండి, క్రిస్మస్ అనిపించేలా ఉన్నాయి sarees అయితే. ఇది అనేది బ్లౌజ్ వస్తుంది. శారీ బాడీ అంతా కూడా మనకి చాలా చక్కగా రోజ్ ఫ్లవర్స్తో వచ్చేస్తుంది అనమాట. ఇందులో కూడా మనకి జస్ట్ ఫోర్ కలర్ మ్యాచింగ్ అండి, ఎక్కువ కలర్స్ అయితే ఉండవు, జస్ట్ ఫోర్ కలర్స్ వస్తాయి. సో ఇందులో వచ్చేసి మనకి ప్రజెంట్ ఇంకా కటింగ్లోనే ఉన్నాయండి మాల్, ఇంకా కటింగ్ కూడా పూర్తవలేదు. ఇక్కడ మనం చూడొచ్చు blue colour, green and chocolate colour open చేశాను. సో నెక్స్ట్ కలర్ మనకి పెండింగ్ ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇంకా వీటితో పాటు మన దగ్గర ఫ్యాన్సీ కలెక్షన్ కూడా ఉంటాయండి. ఇక్కడ మీరు చూడొచ్చు పింక్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మొత్తం అంతా శారీలోనే జరీ థ్రెడ్ ఇచ్చారండి. ఈ శారీ మనం చూడొచ్చు, చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది ఈ శారీ అయితే. లైట్ వెయిట్ అంటే క్రిస్మస్కి పట్టు శారీసే కాదండి, లినన్ శారీసే కాదండి, మాకు ఇంకా కొంచెం ఫ్యాన్సీలో ఫ్యాన్సీ బ్లౌజ్ వచ్చి ఇట్లా వడ్డానం వచ్చి కావాలి అనుకునే వాళ్ళకి ఇవి సూపర్ ఉంటాయండి. పళ్ళుకి వచ్చి ఇట్లా జాలర్ వస్తుంది, మనం చూడొచ్చు పళ్ళు అంతా కూడా ఇలా జాలర్ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా ఇట్లా జరీతో చాలా దగదగ దగల ఆడిపోద్దండి. మనం బ్లౌజ్ చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా బ్లౌజ్ వస్తుంది, డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి, చాలా యూనిక్ ఉంటుంది. దీంతో పాటు మీకు వడ్డానం ఫ్రీ అండి. సో వడ్డానం కూడా వస్తుంది, అది కూడా చూసేద్దాము. శారీ చూసారు కదా, సింగిల్ కలర్ కాంబినేషన్ వస్తుంది, లైట్ కలర్ కాంబినేషన్స్ తోనే ఉంటాయి. అది బ్లౌజ్ అండి మనకి, ఇది ఉండి ఇది వడ్డానం. సో వడ్డానం కూడా వస్తుంది, చాలా చాలా యూనిక్ ఉంటాయి sarees అయితే. కలర్ కాంబినేషన్స్ చూసేద్దాం ఒకసారి. సో ఫ్రెండ్స్ మనం చూడొచ్చు సెకండ్ కలర్ లైట్ పిస్తా గ్రీన్, దీనికి కూడా మనకి వడ్డానం అండ్ బ్లౌజ్ అంతా కూడా వర్క్ వచ్చింది. అన్ని కలర్స్ కూడా చాలా యూనిక్ ఉంటాయండి. ఇక్కడ చూడొచ్చు light sky blue and chocolate colour and biscuit colour లాగా మనకి శారీ వచ్చేసింది. దానికి వచ్చేసి బ్రౌన్ ఇచ్చారండి. ఇక్కడ మనం చూడొచ్చు యాష్ కలర్ కాంబినేషన్కి మెరూన్ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ కలర్కి వచ్చేసి మనకి మెరూన్ ఇచ్చారు. అన్నీ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అనమాట. సో మనం చూసినట్లయితే చాలా చాలా యూనిక్ ఉంటాయండి శారీ కానీ బ్లౌజ్ కానీ అన్నీ కూడా మనకి క్రిస్మస్ స్పెషల్ కలెక్షన్ అండి ఇది. మీరు ఎవరైనా చూస్తున్న వాళ్ళు వెంటనే కాల్ చేయండి, ఎందుకంటే మనకి కలెక్షన్ అనేది లిమిటెడ్గా ఉంటుందన్నమాట. చాలా చాలా లిమిట్ స్టాక్ ఉంటుంది. సో వెంటనే మీరు కాల్ చేసినట్లయితే ఎవరు ఫస్ట్ ఆర్డర్ పెట్టుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. అంటే ఎంతమంది ఆర్డర్ చేస్తారనేది ఎవరు చెప్పలేము ఆన్లైన్లో. సో ఫ్రెండ్స్ అంతేకాదు మన jr sarees వచ్చేసి ఏదో కొత్తగా స్టార్ట్ చేసిన కంపెనీ అయితే కాదు, మీకు అందరికీ తెలుసు భార్గవి, నేను సూరత్, అందరికీ ఐడియా ఉన్నాను. సో అందుబాటులో రావాలి అనే దాంతో సో ongole లో కూడా మనం బ్రాంచ్ అనేది ఓపెన్ చేసాము. హ్యాపీగా మీరు స్టోర్కి విజిట్ చేసి క్వాలిటీ అనేది మీరు చెక్ చేసుకొని మెటీరియల్ తీసుకోవడానికి అందుబాటుగా ఉంటుందని ఈ బ్రాంచ్ అనేది ఓపెన్ చేసామన్నమాట. సో ఫ్రెండ్స్ ఇంతే కాదు, మన దగ్గర ఇప్పటి వరకు ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ స్టార్టింగ్లో ఏదో టూ టూ ఫిఫ్టీ టూ థర్టీ అన్నది మేడం అనుకుంటున్నారా? ఇంకా తక్కువ రేట్లో కూడా sarees ఉన్నాయి, చూసేద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ఈ కలెక్షన్ మీకు కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకుని వెంటనే వాట్సాప్లో మాకు ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఫైనల్గా మనం ఒక శారీ చూస్తున్నాము. ఈ శారీ వచ్చేసి only one ninety rupees, one ninety నూట తొంభై రూపాయలండి. క్రిస్మస్ స్పెషల్ sarees వైట్ కాంబినేషన్లో తీసుకొచ్చాను ఇవి కూడా. సో చెప్పాను కదా, ఎవరైనా స్పెషల్గా ఆర్డర్ కావాలి అంటే మాకు సింగిల్ కలర్లో ఆర్డర్ చేయొచ్చు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పళ్ళు కూడా చూడొచ్చు, డిఫరెంట్గానే ఇచ్చారు. అండ్ శారీ డిజైన్ అంతా మీరు చూసినట్లయితే చాలా యూనిక్ ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకి just eight colour combination, six colour, four colour ఇట్లా ఉంటుంది. సో మీకు ఫోర్ కలర్ మ్యాచింగ్ కావాలన్నా తీసుకోవచ్చు, ఎయిట్ కలర్ మ్యాచింగ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా యూనిక్ ఉన్నాయి చూడండి. వైట్ అయితే ఓవరాల్గా కామన్ వస్తుందండి, బాడీ కలర్ అనేది చేంజ్ అవుతుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా యూనిక్ ఉన్నాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, క్రిస్మస్ కలెక్షన్ కోసం ఏదో యూట్యూబ్లో సెర్చ్ చేయకుండా మన jr sarees టైప్ చేయండి, వెంటనే మీకు క్రిస్మస్ కలెక్షన్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు మీరు చూసిన sarees స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓన్లీ వన్ నైంటీ రూపీస్ అండి. నెక్స్ట్ మనం చూస్తున్నాము టర్కీ క్రేప్ క్రేప్ sarees అండి. క్రేప్ sarees ఎవరికైనా కావాలి అంటే వెంటనే కన్ఫామ్గా మన జేఆర్ శారీస్కి ఆర్డర్ పెట్టుకోవచ్చు బిందాస్గా, ఎందుకంటే క్వాలిటీలో ఎలాంటి రాజీ ఉండదండి, బెస్ట్ క్వాలిటీ అందిస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు క్రేప్ శారీ ఎంత స్మూత్గా ఉందో. ఇది పళ్ళు అండి, మనకి బ్లౌజ్ కూడా డిజైనర్ పీసే వస్తుంది, కాంట్రాస్ట్ బేస్లో వస్తుంది. శారీ అయితే చాలా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఇట్లా మనం ఇట్లా బై చేసుకుంటేనే చాలా చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఈ sari price only two twenty, రెండు వందల ఇరవై రూపాయలకి మీకు నో జిఎస్టీ, షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఏమీ ఉండవు, ఎందుకంటే మీరు డైరెక్ట్గా స్టోర్కి వచ్చి తీసుకుంటే. సో ఇంకేదైనా కొంచెం దూరంలో ఉన్న వాళ్ళకి కార్గో ఆఫీస్ కూడా చాలా చాలా తక్కువలో అందిస్తుందండి. మీకు త్రీ ఫోర్ కిలో పార్సిల్ ఉన్నా కూడా జస్ట్ ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ లోపలే పార్సిల్ అయిపోతుంది. సో sarees చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా. అందులో కలర్స్ చూసేద్దాం మనం. బ్యూటిఫుల్ కలర్స్ అండి, ఇక్కడ చూడొచ్చు, pink, orange, yellow and blue, green చూసారు. అండ్ ఇందులో మీకు జస్ట్ ఫోర్ కలర్ మ్యాచింగ్ కావాలన్నా తీసుకోవచ్చు, ఎయిట్ కలర్ మ్యాచింగ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. ప్రైస్ విన్నారు కదా, ఓన్లీ రెండు వందల ఇరవై రూపాయలండి. అది కూడా క్రేప్ sarees, చాలా చాలా స్మూత్ అండ్ ఫైన్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, కావాలి అంటే వెంటనే ఆర్డర్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ మరో డిజైన్ మనం చూస్తున్నాము క్రేప్ శారీలో వచ్చేసి చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మీరు చూడొచ్చు ఫైన్ కలెక్షన్. ఇందులో వచ్చేసి మనకి బోర్డర్ అంతా కూడా ఇట్లా ఒకలాంటి లీఫ్ డిజైన్ హైలైట్ చేశారనమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ శారీ అయితే యూనిక్, అసలు చెప్పక్కర్లేదు. మీరు పళ్ళు చూడొచ్చు, కంప్లీట్గా మనకి పింక్ డిజైన్ హైలైట్ చేశారు పళ్ళు అంతా కూడా. శారీ అంతా కూడా చాలా చాలా బ్యూటిఫుల్ డిజైన్ చేశారండి. ఇందులో వచ్చేసి మనకి colour combination just four colour matching అండి. ఒక్క సెట్ కావాలన్నా తీసుకోవచ్చు. అండ్ ఇంకొకటి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. హ్యాపీగా బోల్డ్ అన్ని కలెక్షన్స్ ఉంటాయి. ఈ ఫోటో పెట్టు, ఆ ఫోటో పెట్టు. మన వాళ్ళు ఏంటంటే ఒక హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయనుకో, ఒక ట్వంటీ డిజైన్ పెట్టేసరికి అయిపోతుంది వాళ్ళ పని. సో మీరు అన్ని డిజైన్స్ అయితే చూడలేరు. కొంచెం ఓపిక చేసుకొని వీడియో కాల్ చేసినట్లయితే హ్యాపీగా మీరు అన్ని డిజైన్స్ చూడొచ్చు. ఒకసారి మీరు ఇట్లా చూడొచ్చు, ఇటువైపు అండ్ ఇటువైపు బోలెడ్ అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. హ్యాపీగా మీరు స్టోర్కి విజిట్ చేయండి లేదా వీడియో కాల్ చేయండి, బెస్ట్ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మన దగ్గర ఇట్లా బండిల్స్ లెక్క వస్తాయి క్రేప్ sarees, మీకు కావాల్సినన్ని తీసుకోవచ్చు. అండ్ జస్ట్ నేను చూపిస్తున్నా మీకు ఐడియా కోసం. ఇలా ఒకే కలర్ ఇలా మనం చూసాం కదా ఫ్రెండ్స్, ఆల్రెడీ ఒక కలర్ వేసాను. ఇట్లా ఒకే కలర్లో బండిల్ కావాలి అన్నా మీకు అవైలబుల్ ఉంటుంది, లేదు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉంటాయండి. సో మన దగ్గర స్టార్టింగ్ ఎలాంటి జిఎస్టీ లేకుండానే వన్ ఎయిటీ రూపీస్. మీరు సిఫాన్ కానీ మార్బల్ కానీ క్రేప్ కానీ దీనికి డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు పెడతారండి, బట్ ఫ్యాబ్రిక్ వచ్చేపాటికి ఒక్కటే ఉంటుంది. నాకు తెలిసి బిజినెస్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా అర్థమైంది. అంటే క్రేప్ ఏంటి, టర్కీ ఏంటి, పెన్సిల్ క్రేప్ ఏంటి, సిఫాన్ అంటే ఏంటి, మినరల్ సిఫాన్ అంటే ఏంటి, వెయిట్లెస్ అంటే ఏంటి, జార్జెట్ అంటే ఏంటి. సో ఐడియా ఉంటుంది కదా. నా దగ్గర జారా sarees వచ్చేసి only two twenty two thirty rupees అండి. సో అర్థమైంది కదా మన దగ్గర ప్రైజెస్ ఎలా ఉన్నాయి, నో జిఎస్టీ. సో హ్యాపీగా ఈరోజు వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. ఖచ్చితంగా మీరందరూ స్టోర్కి విజిట్ చేస్తారనుకుంటున్నా. ఎవరైతే విజిట్ చేయలేకపోతారో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఏపీలో ఎక్కడికైనా వన్ డేలో వస్తుంది, లేదా టూ డేస్ కన్ఫామ్. ఎందుకంటే ఆ రోజు బస్ మిస్ అయితే సెకండ్ డేకి వచ్చేస్తుంది. మీరు హడావిడిగా బస్ దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళాల్సిన అవసరం లేదండి. కార్గో ఆఫీస్ అనేది ఉంటుంది, అక్కడ కూడా బస్ పార్సిల్ ఆఫీస్ లోపల పెడతారు. మీకు వీలైన టైంలో వెళ్ళి మీరు పార్సిల్ అనేది రిసీవ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, అంతా ఏపీ వాళ్ళ గురించే చెప్తున్నారు మేడం అని టెన్షన్ అవ్వద్దు. తెలంగాణ, ఇంకేదైనా కర్ణాటక, తమిళనాడు కస్టమర్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఒక ఫోర్ ఫైవ్ డేస్కి మీకు పార్సిల్ రీచ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మరో బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ భార్గవి మీ ముందు ఉంటుంది. Bye friends.